కడప జిల్లా పులివెందుల మండలం నల్లపురెడ్డి పల్లె గ్రామంలో గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. నల్లపురెడ్డి పల్లె గ్రామానికి చెందిన సుంకులమ్మపేటకు చెందిన సుమారు 100 కుటుంబాల వారికి త్రాగునీరు రేషన్ పంపిణీ చేయడం లేదని పులివెందుల ముదిగుబ్బ ప్రధాన రహదారిలో నల్లపురెడ్డి పల్లె గ్రామంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. దీంతో పులివెందుల ముదిగుబ్బ రహదారిలో రాకపోకలు స్తంభించాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండలం ఎర్రబల్లె పంచాయతీ నల్లపరెడ్డిపల్లె గ్రామము సుంకులమ్మపేట వాసులము. మా కుటుంబాలు 100 ఉన్నాయి. 5 నెలలు అవుతుంది బియ్యం రాలే.
నీళ్ళు లేవు,
2.5 సంవత్సరం అవుతుంది నీళ్లు కూడా అడపదడప ఇడుస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు ఇడుస్తున్నారు. ఈడంతా పనులకు పోయాలమే, కూటికి పోతే కుండగాల లేకుంటే ఎండగాల. అది మా పరిస్థితి సార్. ఈ 5 నెలల నుంచి ఓపికతో ఉన్నాము, ఓపికతోనే ఉన్నాము. ఇంకా ఓపిక నశించి రోడ్డు ఎక్కినాం. అది మా పరిస్థితి సార్. సింపుల్ గా అంతే. ఇంక మళ్ళా మళ్ళా వేరే పంచాయతీలే. మా సమస్యలు దిగేంత వరకు మేము రోడ్డు ఇడిచిపెట్టాం. ఎన్ని రోజులన్నా కానీ ఈ నిరాహార దీక్ష ఇట్టే కొనసాగుతుంది.
తులసి, కడప జిల్లా పులివెందుల మండలం ఎర్రవల్లి గ్రామము, నల్లపురెడ్డిపల్లె, మా సుంకులమ్మపేట. ఓట్లు అయిపోయింది, మాకు బియ్యము రాలే, నీళ్లు రాలే. మేమంతా కూలి పోతే కుండగాల, లేకుంటే ఎండగాల. మాకు నీళ్లు ఇడిచే వాళ్ళు లేరు. నీళ్ళు అడిగితే ఇంటికి 1000 రూపాయలు లెక్కిళ్ళు అంటారు. పెద్దోళ్ళు అసలు పట్టించుకోలే మమ్మల్ని. మేము బియ్యం ఇయ్యరు, ఇచ్చినామంటారు, ఒక కార్డుకి ఇచ్చారు, ఒక కార్డుకి ఇయ్యరు. యాడ బియ్యం ఇచ్చారంటే కుక్కలు ఎంపలాలంటే ఎంపలాడాలి మేము బియ్యానికి. మాకు అడిగి పోతే ఒకరికి ఇచ్చారు, ఒకరికి ఇయ్యరు. ఇచ్చినామని వాళ్ళకు డీలర్లు కొట్టారు. మాకు కందివేలు రావు, బియ్యం రావు, మాకు నీళ్లు లేవు. అబద్ధేమో ఓట్లు మీకు అన్ని వచ్చాయని ఓట్లకేమో వచ్చిరే, మేము ఓట్లు వేసి యువత మీ మా సుంకులమ్మ పట్టించుకోరు. నలిపిడి పల్లె అంతా లెక్క నీళ్ళు ఇచ్చారు, వాళ్ళు లెక్క అడగరు. మా సుంకులమ్మ మాత్రం లెక్క అడుగుతారు. అది ఎట్లా సార్? మేము ఓట్లు వేయలేదా మీకు? చెప్పాలి ఈ బుద్ధు. ఓట్లు మరి సుంకులమ్మపేట మీకు లెక్కలే లేదు, బొక్కులే లేదంటారు. ఓట్లకేమో లెక్కలే లేదు, బొక్కులే లేదు అనలే కదా బుద్ధు. ఎవరు నీళ్ళు ఇచ్చేవాళ్ళు?
నీళ్ళు ఇడిచేవాళ్ళు నెలకి, సంవత్సరానికి.
సంవత్సరానికి 1000 రూపాయలు లెక్క మేము ఏడ తెచ్చిస్తాం మేము?
ఊళ్ళో అయితే 1 రూపాయి అడగరు.
ఊర్లో రూపాయి అడగరు. నీళ్ళు ఇడిచి ఏం మా సుంకులమ్మకు నీళ్ళు ఇడిచారంటే మాకేం సంబంధం అంటారు. ఎవరిని అడగాల? ఇంటికి ఇయ్యాలా? మేము టైకి చేసినారు. మేము పండగల పూట కూడా నీళ్లు ఎగచూ పెట్టుకోవాలి. నీళ్ళు పండగలు వచ్చే వాడి నీళ్లు పట్టుకొని లెట్టినీళ్ళు పోసుకొని మేము కట్టుకున్నాము.
232 మా షాప్ నెంబర్ వచ్చేసి, డీలర్ షాప్ నెంబర్. మాకు వచ్చేసి సుంకులంపేట మాది కాలనీ, నల్లుడిపల్లి గ్రామం, సుంకులంపేట గ్రామం కాలనీ. అక్కడ స్టోర్ బియ్యం ఇవ్వరు, నీళ్ళ సప్లై లేదు, అడిగినా ఏ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఇవి ఆర్ఐని అడిగితే కనుక లేదు ఇస్తారులే అంటారు, డీలర్ని అడిగితే కనుక మీ సుంకులంపేటకు బియ్యమే లేవు అంటారు ఆ కాలనీకి. అసలు పోయిన నెల 2 కోటలు వచ్చేసి కందివేలు దాంట్లో కస్టమర్కు కార్డుకి ఇవ్వలేదు, కానీ ఇవ్వకపోయినా కూడా ఇచ్చినాము, దాంట్లో మెన్షన్ చేసుకున్నారు 2 కోటాలు. ఆ 2 కోటాలు ఇవ్వలేదు ఉరివే. ఇంకోటి పంచాయతీ నీళ్ళు ఏమంటే వాటర్ వచ్చేసి నీళ్ళు అసలే లేవు. పంచాయతీ బోర్లు వచ్చేసి ఒక రైతు బోర్ దాంట్లో దింపుకొని ఆయన రన్ చేసుకుంటాడు. దాన్ని బోర్లు మోటార్లు తీసుకొస్తారు కానీ పాతకి తీసుకొస్తారు, దానికి రీపెయింట్ చేసి దానికి దింపుతారు. మేము వాడే వస్తువులు కూడా మంచి క్వాలిటీ వస్తువులు వాడరు, అయిపోయినాయి అయిపోయినా అని చేస్తారు. మాకు మెయిన్ సుంకలంపేటకు నీళ్ళ ప్రాబ్లము, స్టోరు అడిగితే సంబంధమే ఉండదు. డీలర్లు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. ఆర్ఐని అడిగితే జరిగిపోయిన ఏదో జరిగిపోయినాయి, ఇప్పటి నుంచి ఇస్తాంలే అంటారు. కందివాళ్ళ గురించి అయితే ఒకసారి ఎంఆర్ఓకు ఆర్ఐకి ఇద్దరికి కంప్లైంట్ చేశాను నేనే ఫోన్ చేసి. ఫోన్ చేసిన దానికి సమాధానమే లేదు ఇంతవరకు. 2 కోటల కందివాళ్ళు కానీ ఇవ్వలేదు మాకు. కానీ దాంట్లో ఇచ్చినట్టు మెన్షన్ చేసుకున్నారు వాళ్ళు.